Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెంకటేశ్వరపల్లె గ్రామంలో సంక్రాంతి పండుగ పర్వదినాన గ్రామంలో భక్తాంజనేయ స్వామి దేవాలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భక్తాంజనేయ స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని అంగరంగ వైభవోపేతంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. వెంకటేశ్వరపల్లి గ్రామ మహిళలు పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన భక్తాంజనేయ స్వామి దేవాలయ అభివృద్ధి కమిటీ. ముగ్గుల పోటీలలో గెలుపొందిన మహిళలు ప్రథమ బహుమతి బత్తుల కావ్య, రెండవ బహుమతి దయ్యాల మమత, మూడవ బహుమతి వంగపెల్లి సరిత. ఈ కార్యక్రమంలో భక్తాంజనేయ దేవాలయ కమిటీ సభ్యులు గౌరవ అధ్యక్షులు రాయిశెట్టి చంద్రయ్య, అధ్యక్షులు బత్తుల జయపాల్, ఉపాధ్యక్షులు గాజరవేణి మల్లయ్య, కొండి తిరుపతి, ప్రధాన కార్యదర్శి రావశెట్టి రఘుపతి, కోశాధికారి గంగశెట్టి రాజయ్య, సంయుక్త కార్యదర్శి తిప్పిరిశెట్టి శ్రీనివాస్, ముఖ్య సలహాదారులు గొల్లపల్లి శ్రీనివాస్, గాజరవేణి వెంకటస్వామి, బొడిగ కొమరయ్య, కార్యవర్గ సభ్యులు భాష, వేణిలింగయ్య, దొంత ధర్మయ్య, శనిగరం శ్రీనివాస్, కాటిక రమేష్, సత్కు లక్ష్మీకాంత్, ఉప్పుల వీరన్న, గుర్రం కుమారస్వామి, బొడిగ సంజీవ్, కొలికపాక అంజీ, కార్యనిర్వహణకర్త తిపిరిశెట్టి లక్ష్మణ్, చంద్రమౌళి, కరుణాకర్, తిరుమల్, రవి, తిరుపతి, శ్రీకాంత్, శ్రీనివాస్, కుతుబుద్దీన్ మరియు రాకేష్, శ్రీనివాస్, గ్రామ యువతీ యువకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
సతుకు హర్షవర్ధన్, మూడో నెంబర్ బొడిగ మాన్విత సన్ ఆఫ్ సరే. దివ్య రావాల్సిన కమ్ముల చిన్నారి రాయశెట్టి నిహ బడిగ లహరి వంగపల్లి సరిత బహుమతి వచ్చింది కాదు. పి మౌనిక బడిగ ఆనంద్ గారు దయ్యాల మా తిప్పిశెట్టి.
నెక్స్ట్ బత్తుల కావ్య గారు.
డీలర్ సార్ అయిపోయింది బావా.
సైదాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా వెంకటేశ్వర్లపల్లె గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా వెంకటేశ్వర్లపల్లె గ్రామస్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానం కమిటీ వెంకటేశ్వర్లపల్లె వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీకి గ్రామంలో ఉన్నటువంటి మహిళలు చాలా పెద్ద మొత్తంలో అందరూ సంతోషంగా వచ్చి మరి ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ఎంపిక చేసి అదేవిధంగా అందరికీ పాల్గొన్నటువంటి సభ్యులందరికీ కూడా కన్సోలేషన్ బహుమతులు కమిటీ ద్వారా అందించడం జరిగింది. ఈ యొక్క కమిటీ అధ్యక్షులు బత్తుల జయపాల్ గారు, ఉపాధ్యక్షులు గాజిరవేణి మల్లయ్య గారు, ప్రధాన కార్యదర్శి రాయశెట్టి రఘుపతి గారు, అదేవిధంగా కోశాధికారి గంగిశెట్టి రాజయ్య గారు, సభ్యులు బొడిగే సంజీవ్ గారు, శనిగరం శ్రీనివాస్ గారు, అదే సొత్కు లక్ష్మీకాంత్ గారు, కాటిక రమేష్ గారు, గొల్లపల్లి మన కొండి శ్రీనివాస్ గారు, కొండి తిరుపతి గారు, దొంత ధర్మయ్య గారు, గౌరవ సలహాదారులుగా గాజిరవేణి వెంకటస్వామి గారు, గొల్లపల్లి శ్రీనివాస్ గారు, బొడిగ కొమరయ్య గారు, తిపిరిశెట్టి శ్రీనివాస్ గారు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా కమిటీ ఆధ్వర్యంలో మరి ముందుండి పనులు జరిపించినారు. అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. ఈ విజయవంతంలో మొదటి బహుమతిగా బత్తుల కావ్య గారు మొదటి బహుమతి తీసుకోవడం జరిగింది. రెండవ బహుమతి మన దయ్యాల మమత గారు, మూడవ బహుమతి వంగపల్లి సరిత గారు మూడవ బహుమతి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరము మా ఇక్కడ వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో మరి కుల మతాలకు అతీతంగా మరి అన్ని వర్గాలు మరి సంతోషంగా ఇలాంటి ముగ్గుల పోటీలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.